ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులోని ఓ కళ్యాణ మండపంలో ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ అబద్దపు హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబు ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయకుండా వైసీపీ నాయకులపై ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నారన్నారు. చంద్రబాబుకు ప్రజలను మోసం చేయడం పరిపాటి అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పడాలా, ఏ విధంగా మళ్ళా మనం పవర్ లేక రావాలనేది మీరు ప్రతి ఒక్కళ్ళు అంటే ఆ రోజు నేను ఎందుకు చెప్పానో మరి నాకు రాజకీయ అనుభవం కూడా ఆ రోజు మీకు లేదు.
వింజమూరు ఎంతో మెజారిటీ వచ్చే మండలం. అటువంటి మండలంలో మనం మైనస్లకి వెళ్ళిపోయినాము అంటే
కనిపించిన మనుషులకు చెప్పేవాడు గవర్నమెంట్ కానీ.
500 ఆడబిడ్డల పథకం ఇయ్యాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలంట. కార్యక్రమంలో ప్రైవేటు ఇండస్ట్రీస్, ప్రైవేట్ ఉద్యోగాలు, 2.5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు.
పత్రిక, మీడియా, మన వింజమూరు ప్రజలకి అందరికీ, పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు ఈ కార్యక్రమం ఎలక్షన్లకు ముందు ఏ పార్టీ లీడర్ అయినా సరే ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేస్తారు. ఆ మేనిఫెస్టో ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఏ విధంగా ఫాలో కావాలా అనేది ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన వ్యక్తి, ముఖ్యమంత్రి అయిన వ్యక్తి దాన్ని ఫాలో అవుతూ ఉంటారు జనరల్ గా. అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి అమలు పరిచిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు ఆయన కూడా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో సూపర్ 6 సూపర్ 7 అనే పద్ధతిలో రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి అయ్యారు, ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలోకి పోయిన తర్వాత అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉందా లేదా, మనం దీనికి ఎటు ఏ విధమైన మనం ఇది సహించాలా ఎదిరించాలా అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. తెలుగుదేశం లీడర్స్, పెద్ద పెద్ద లీడర్స్ అంటే వయసు మళ్ళిన లీడర్స్ జగన్మోహన్ రెడ్డిని మాట్లాడిన మాటలకి మొత్తం టీడీపీలో ఉండే ప్రతి మనిషిని కూడా జైల్లో వేయొచ్చు, అటువంటి మాటలు మాట్లాడారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరిని కూడా ఏ మాత్రం టచ్ కూడా చేయలేదు. ఈ మద్యం స్కాములు అనేది చంద్రబాబు నాయుడు టైంలో ఇంతకంటే ఎక్కువ ఉన్నాయి. ఈ రోజేమి అవి కొత్తగా వచ్చినాయి కాదు, జరుగుతూ ఉంటాయి. ఈ రోజు అది పనిగా ఒక్కొక్కడి మీద ఒక్కొక్క నిందేసి తీసుకుపోయి జైలు వేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుందనేది కూడా మనం ఎవరు కూడా గ్రహించాల. అంటే దీనిలో తప్పు మంది చాలా ఉంది. చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తాడు, అవి నమ్మకూడదు అనే ఆలోచనే కానీ మనకు కానీ వచ్చి ఉంటే ఆయన ఎటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఫామ్ చేసేవాడే కాదు. కాబట్టి మనకు ఏమైనా ఈ 4 సంవత్సరాలు మనం ఈ నరకం అనేది అనుభవించాలి.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.